Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. తరుణి అన్విని హక్ చేసుకుని సూపర్ వదిన, డ్యాన్స్ చాలా బాగా చేశావు అని బుగ్గపై ముద్దు పెడుతుంది. అన్వి thank you అని నవ్వుతూ పక్కకు చూసేసరికి అక్కడ ద్రోణ సీరియస్గా తన వైపే చూస్తూ కనిపిస్తాడు. దెబ్బకి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ సీరియస్గా రూమ్లోకి వెళ్తాడు. అన్వి అది చూసి ఇప్పుడే వస్తానని చెప్పి తను కూడా రూమ్లోకి వెళ్తుంది. తను వెళ్ళేసరికి ద్రోణ సీరియస్గా ఫైల్ చూస్తూ కనిపిస్తాడు. అన్వి మెల్లిగా తన దగ్గరికి వెళ్తూ ఇప్పుడు ఏమంటారో ఏమో అనుకుంటూ భయపడుతుంది. బట్ ద్రోణ మాత్రం సైలెంట్గా సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఫైల్లో తలపెట్టి ఇంకా ఏమి అనుకుంటుందో చూద్దామనుకుని అలాగే ఉంటాడు. తనకి చిన్నగా ఏడుపు సౌండ్ వినిపించేసరికి అన్వి వైపు చూస్తాడు. అన్వి ఏడుస్తూ కనిపించేసరికి ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడు నేనేమైనా అన్నానా? ద్రోణ నార్మల్గా మాట్లాడినా అందులో బేస్ వాయిస్ వినిపించేసరికి తత్తరపడి లేదు అన్నట్టుగా తల ఊపుతుంది. ద్రోణ ఫైల్ పక్కన పెట్టి చేతులు కట్టుకుని షార్ప్ లుక్తో మరి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. అది మీ మీకు నేను డ్యాన్స్ చేయడం ఇష్టం లేదు కదా, అందుకే మీరు తిడతారేమో అని ఏడుస్తున్నావు అంతేనా? ద్రోణ చిన్నగా నవ్వి కూర్చో అన్నట్టుగా సైగ చేస్తాడు. అన్వి తన పక్కన కూర్చుంటుంది. ద్రోణ తన కన్నీళ్ళను తుడిచి, అయినా నువ్వు డ్యాన్స్ చేస్తే నేనెందుకు తిడతాను? అంటే మన పెళ్ళైన కొత్తలో మీరే కదా అన్నారు నన్ను డ్యాన్స్ స్కూల్కి వెళ్ళొద్దని, మీకు డ్యాన్స్ అంటే ఇష్టం లేదేమో అనుకున్నాను. ఇప్పుడు కింద కూడా మిమ్మల్ని చూడగానే సీరియస్గా ఇక్కడికి వచ్చారు, అందుకే మీరేమంటారో ఏమో అని భయం వేసింది అంటూ చిన్నపిల్లల క్యూట్గా చెప్తుంది. అన్వి చెప్పిన విధానానికి నవ్వొస్తుంది ద్రోణాకి. అన్వి తలపై చిన్నగా కొట్టి, నువ్వు ఇంత తింగరదానివేంటే, ఆ రోజు నేనేమన్నాను, డ్యాన్స్ స్కూల్కి వెళ్ళొద్దు అన్నాను, అంతేకాని డ్యాన్స్ చేయొద్దని నేను ఎప్పుడైనా చెప్పానా అని కళ్ళెగరేస్తాడు. లేదు అన్నట్టుగా తలూపి, మరి మీరెందుకు సీరియస్గా చూశారు? ద్రోణ ఉఫ్ అంటూ కళ్ళు రౌండ్గా తిప్పి, నేను ఆఫీస్కి వెళ్తుండగా దర్శిగాడు ఫైల్ మర్చిపోయానని కాల్ చేసి చెప్పాడు, వాడి మీద అరిచి సీరియస్గా ఇంటికొచ్చాను, దాన్ని నువ్వు ఇలా అర్థం చేసుకున్నావు. అన్వి నవ్వుతూ, అమ్మయ్యా మీరు సీరియస్గా ఉంటే అందుకే అనుకున్నాను. అది సరే కానీ నేను టెండర్ కోసం ట్రై చేస్తున్నా, అఫ్కోర్స్ అది ఎలాగో మనకే వస్తుంది, కాకపోతే కష్టపడాలి, సో నువ్వు కూడా వర్క్ చేయాలి, నేను ఇంటికి రావడం కూడా లేట్ అవ్వచ్చు, నువ్వు ఆఫీస్కి కూడా రావాల్సి వస్తుంది, ఓకేనా? అన్వి నవ్వుతూ అలాగేనండి. ద్రోణ గుడ్ అని రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి అన్వి బుక్కపై ముద్దు పెట్టి డ్యాన్స్ సూపర్గా చేసావు హని అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి ఇంకా షాక్లోనే ఉంది. ఫస్ట్ టైం తనని ముద్దు పెట్టి మెచ్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బుగ్గపై చేతితో తడుముకుంటూ సిగ్గుపడుతుంది. ఇంతలో తనకి కార్ స్టార్ట్ అయిన సౌండ్ వినిపించేసరికి బాల్కనీలోకి వెళ్ళి కిందికి చూస్తుంది. కారులో కూర్చున్న ద్రోణాకి అన్వి కారు వైపు చూడడం కనిపిస్తుంది. ద్రోణ చిన్న స్మైల్తో స్టైల్గా గగుల్స్ పెట్టుకొని డ్రైవర్ కారు పోనీ అనగానే డ్రైవర్ కారు పోనిస్తాడు. అన్వి లోపలికొచ్చి హ్యాపీనెస్తో ఫుల్గా డ్యాన్స్ చేస్తుంది. పక్కనే టెడ్డీ బేర్.
అదేనండి వీళ్ళ యానివర్సరీకి ద్రోణ ఇచ్చాడుగా అదే టెడ్డీ బేర్, దాన్ని పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఫోన్కి మెసేజ్ రావడంతో అన్వి డ్యాన్స్ చేయడం ఆపి ఫోన్ తీసుకుని చూస్తుంది. ద్రోణ మెసేజ్ చేయడం చూసి దాన్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో, ఏయ్ తింగరి, ముందు డ్యాన్స్ చేయడం ఆపి వర్క్ చేయి, లేకపోతే ఇంటికి వచ్చాక నీకు మామూలుగా ఉండదు అని ఉండడంతో ఫేస్లో ఉన్న హ్యాపీనెస్ కాస్త నీరు కారిపోతుంది. ఈ మహానుభావుడికి ఎలా తెలుసు నేను డ్యాన్స్ చేస్తున్నానన్న విషయం అని ఆలోచిస్తుంది. మళ్ళీ మెసేజ్ రావడంతో మళ్ళీ ఓపెన్ చేస్తుంది. మళ్ళీ ద్రోణ నుండి మెసేజ్, అందులో నేను మహానుభావుడినే కదా అలాగే తెలిసిపోతాయి అని ఉండడంతో వామో ఈయన దగ్గర ఉంటేనే కాదు దూరంగా ఉన్నా కూడా నేనేమనుకుంటున్నానో తెలిసిపోతుంది ఎలా అనుకుంటుంది. మళ్ళీ అందులో నువ్వేమనుకుంటున్నావో నాకు ఆ మాత్రం తెలియదా అని అని ఉండగానే అమ్మో నేను ఏమనుకున్నా తెలిసిపోతుంది అనుకుని ఫోన్ పక్కన పెట్టేసి ల్యాప్టాప్ పట్టుకుంటుంది. కాలం ఎవరి కోసం ఆగదు కదా, అలా రోజులు గడుస్తున్నాయి. ద్రోణ, అన్వి, దర్శి ఆఫీస్లో స్టాఫ్తో సహా అందరూ టెండర్ కోసం చాలా కష్టపడ్డారు. ఒక్కోసారి అన్వి కూడా ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చేది. ఒకరోజు నైట్ అన్వి రూమ్లో బెడ్పై కాలు చాపుకొని ఒళ్ళో పిల్లోని పెట్టుకుని దేని గురించో ఆలోచిస్తుంది. నేను టెండర్ వర్క్లో పడి ఈయనకి మా పెళ్లి రోజు జరిగింది చెప్పాలని మర్చిపోయాను. ఇప్పుడు వంశీ రాగానే ఎలాగైనా చెప్పాలి అనుకుని ద్రోణ కోసం చూస్తూ ఉంది. కొద్దిసేపటికి కార్ సౌండ్ వినిపించడంతో అన్వి ఈయన వచ్చినట్టున్నారు అనుకుని కిందికెళ్తుంది. ద్రోణ లోపలికి వస్తూ తనతో పాటు వస్తున్న దర్శితో, దర్శి రేపు మనం త్వరగా వెళ్ళాలి, ఫాస్ట్గా లేచి రెడీ అవ్వాలి, అర్థమైందా? ఆ మాటకి అలాగే ద్రోణ అంటాడు దర్శి. అన్వి వీళ్ళ దగ్గరికి వచ్చి, వచ్చేసారా, ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దురు గాని. ఇద్దరు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్వి రూమ్కి వెళ్ళి ద్రోణకి డ్రెస్ తీసి కిందికి వచ్చి డైనింగ్ టేబుల్పై డిషెస్ పెడుతుంది. ద్రోణ, దర్శి అక్కడికి వచ్చి కూర్చుంటారు. అన్వి ఇద్దరికి వడ్డిస్తుంది. ద్రోణ తినబోతూ ఆగి, హనీ నువ్వు కూడా తిను. ఆ మాటకి అన్వి, పర్లేదండి మీరు తిన్నాక తింటా అని అనకముందే ద్రోణ తన వైపు సీరియస్గా చూసేసరికి ప్లేట్లో అన్నం కర్రీ వేసుకుని కూర్చుని తింటుంది. దీనికి మామూలుగా చెప్తే అర్థం కాదు అనుకుంటా అనుకుని సైలెంట్గా తింటాడు. దర్శి త్వరగా తినేసి గుడ్ నైట్ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. తర్వాత వీళ్ళు కూడా తినేసి రూమ్కి వెళ్తారు. అన్వి తనకి ఎలా చెప్పాలా అని సతమతమవుతుంది. గట్టిగా ఊపిరి తీసుకుని వంశీ అని పిలుస్తుంది. ఏంటి హనీ? అన్వి తడబడుతూనే, అది మీకు ఒక విషయం చెప్పాలండి. ఏంటి అని తన వైపు చూస్తాడు. అది ఆ రోజు అంటూ ఏదో అనబోతుంటే ద్రోణాకి కాల్ వస్తుంది. వన్ మినిట్ అని కాల్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్తాడు. ఛీ, ఈ ఫోన్ ఇప్పుడే రావాలా అనుకుంటూ ద్రోణ కోసం చూస్తుంది. కొద్దిసేపటికి ద్రోణ రావడంతో తన వైపు చూస్తుంది. హనీ ఏదో చెప్తున్నావు? అదేనండి ఆ రోజు, అదే మన యానివర్సరీ రోజు నైటు అంటూ చెప్తుంటే, హనీ జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు, నేను అసలే చాలా అలసిపోయాను, పడుకో, తర్వాత మాట్లాడుకుందాం అని సైడ్కి తిరిగి పడుకుంటాడు. ద్రోణ అలసిపోవడం వల్ల ఇట్టే నిద్రపోతాడు.
అన్వికి బాధగా అనిపిస్తుంది. తను కూడా సైడ్కి తిరిగి పడుకుని ఆలోచిస్తుంది. నేను ఎప్పుడు చెప్పాలనుకున్నా ఏదో ఒకటి అవుతుంది. లేదు పాపం ఈయన ఆఫీస్లో చాలా కష్టపడి వచ్చారు, టెండర్ కోసం చాలా కష్టపడుతున్నారు, ఈయనకి టెండర్ వచ్చాక ఫ్రీ అయ్యాక చెప్పాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. వెనుక నుండి ద్రోణ చేయి వేయడంతో తేరుకుని ఫేస్ వెనక్కి తిప్పి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ వైపు తిరిగి తన ఫేస్ని చూస్తుంది. అలసిపోయిన ఫేస్తో ప్రశాంతంగా నిద్రపోతున్న ద్రోణ ఫేస్ చూడగానే తనలో ఉన్న ఆందోళన మొత్తం పోయి ఫేస్లో చిరునవ్వు వస్తుంది. ద్రోణ బుగ్గపై చేయి వేసి నుదుటిపై ముద్దు పెట్టి తనని చూస్తూ కళ్ళు మూసుకుంటుంది. ఒక ఇంట్లో సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని సీరియస్గా తన మనుషుల్ని చూస్తున్నాడు చరణ్. ఏరా ప్లాన్ ఎంతవరకు వచ్చింది? ఆల్మోస్ట్ అయిపోయింది బాస్ అంటాడు అందులో ఒకడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ద్రోణాకి డౌట్ రాకూడదు. టూ డేస్లో టెండర్ వేయాల్సిన రోజు టెండర్ నాకు రాకపోయినా పర్లేదు, కానీ ఆ ద్రోణకు మాత్రం అస్సలు రాకూడదు. మీరేం చేస్తారో నాకు తెలియదు, వాడు ద్రోణ టెండర్ వేయడానికి కూడా వీల్లేదు. అవసరమైతే వాడిని చంపేయండి. అలాగే బాస్, మీరు చెప్పినట్టే చేస్తాం. చరణ్ వాళ్ళ ముందు కొన్ని డబ్బులు వేస్తాడు. వాళ్ళు డబ్బును చూసి తెగ సంతోషపడిపోతూ వాటిని తీసుకుని వస్తాం బాస్ అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. చరణ్ కోపంగా, ద్రోణ ఈ టెండర్ని నీకు అస్సలు దక్కనివ్వను, అవసరమైతే నిన్ను చంపేస్తాను అనుకుంటాడు. అంతలోనే మళ్ళీ ఆ నైనాకి ఈ విషయం చెప్పకూడదు, చెప్తే ఏకంగా నన్ను లేపేసే దండేసేస్తుంది. ద్రోణ you are finish అనుకుంటూ కన్నింగా నవ్వుతాడు. అన్వి బద్ధకంగా కళ్ళు తెరిచి లేద్దామని చూస్తుంది, కానీ లేవ లేవలేకపోతుంది. ద్రోణ తనని హక్ చేసుకోవడం వల్ల. చిన్నగా నవ్వుకుని ఎంత బాగున్నాడో మా ఆయన, నిద్రలో భలే ముద్దొస్తున్నాడు అనుకుని ద్రోణ బుగ్గని చిన్నగా లాగి తన చేతిని తీయడానికి చూస్తుంది. But no use. మరి బాబు అంత గట్టిగా హక్ చేసుకున్నాడు, ఈయనేంటి ఇంత గట్టిగా పట్టుకున్నారు, ఇప్పుడు నేను ఎలా లేవాలి అనుకుంటూ ఆ ఐడియా అనుకుని చిన్నగా ద్రోణ ఫేస్పై గాలి ఊదుతుంది. దాంతో ద్రోణ కొంచెం కదిలేసరికి మెల్లగా చేయి తీసి వాష్రూమ్కి వెళ్తుంది. కొద్దిసేపటికి రెడీ అయ్యి ద్రోణాన్ని చూసి ఈయనేంటి కొంతసేపు పడు ఇంతసేపు పడుకున్నారు, ఎప్పుడు ఇలా పడుకోలేదే అనుకుని తనను లేపుతుంది. వంశీ లేవండి, ఈరోజు టెండర్ వేయాలి, మర్చిపోయారా అంటూ తడబడుతూ లే తడుతూ లేపేసరికి అన్వి టెండర్ అనగానే దెబ్బకు లేస్తాడు ద్రోణ. అవును కదా, నేను ఎలా మర్చిపోయాను, పైగా డీప్గా స్లీప్ వేశాను అనుకుంటూ అన్వి వైపు చూస్తాడు. ఎప్పుడు లేనిది ఇలా నిద్రపోయారేంటండి? ఏమో నిద్ర పట్టేసింది. సరే ఫ్రెష్ అయ్యండి, నేను కాఫీ తీసుకొస్తాను అని తన థింగ్స్ అన్ని తీసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళేసరికి అన్వి దేవుడికి పూజ చేసి హారతిచ్చి బయటకు వస్తుంది. అందరూ హారతి తీసుకుంటారు. ద్రోణ అక్కడికి కొంచెం దూరంలో ఉండడం చూసి హారతి ప్లేట్ తీసుకుని తన దగ్గరికి వెళ్తుంది. బొట్టు పెట్టుకుని హారతి తీసుకోండి అంటుంది. నాకొద్దు అంటాడు. అన్వి బొట్టు పెట్టబోతుంటే వద్దు అన్నట్టుగా చేయి అడ్డు పెట్టడంతో అబ్బా మీతో ఇదే వచ్చింది, కనీసం హారతైనా తీసుకోండి అని తన చేత్తో హారతిని ద్రోణ కళ్ళకద్ది పూజ గదికి వెళ్తుంది. అందరూ అది చూసి షాక్ అవుతారు. అశోక్ గారు చక్రవర్తి గారు చక్రవర్తి గారితో, అన్నయ్య మన ఇంటి మహాలక్ష్మి అన్వి ద్రోణాన్ని మార్చేసింది చూసావా, అసలు దేవుడంటేనే గిట్టనివాడు, అన్వి హారతిచ్చినా ఏమనలేదు. చక్రవర్తి గారు చిన్నగా నవ్వి, మరి అదే మన కోడల మహత్యం. ఆ మాటకి అందరూ నవ్వుకుంటారు. అందరూ టిఫిన్ చేశాక, మామ్ నన్ను బ్లెస్ చేయి మమ్మీ అని రోహిణి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు ద్రోణ. అందరూ తనకి ఆల్ the best చెప్తారు. అవును నాన్న, దర్శి ఎక్కడ కనిపించట్లేదు అన్న చక్రవర్తి గారి మాటకి, వాడు ఆల్రెడీ టెండర్ ఆఫీస్కి వెళ్ళాడు డాడ్. ఇప్పుడు నువ్వు ఒక్కడివి వెళ్తున్నావా? లేదు మామ్, హనీ కూడా వస్తుంది. ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరుతారు. ద్రోణ డ్రైవ్ చేస్తూ, నాకు చాలా హ్యాపీగా ఉంది హనీ, ఈ టెండర్ సబ్మిట్ చేస్తే చాలు, ఖచ్చితంగా మనకే వస్తుంది. అన్వి ద్రోణాని అలాగే చూస్తుంది. ఏవండి, మీరు ఏమనుకోకపోతే నేను ఒకటి అడగచ్చా? ద్రోణ డ్రైవ్ చేస్తూనే, నా దగ్గర నీకు పర్మిషన్ ఏంటి అడుగు. ఇప్పుడు మీరు ఈ టెండర్ గెలిస్తే మీకు ల్యాండ్ వస్తుంది కదా, దాన్ని మీరు ఏం చేస్తారు? ఏముంది, ఇంకో కంపెనీ పెట్టాలి అనుకుంటున్నాను. నేను ఒకటి చెప్తా, చేస్తారా? ద్రోణ సీరియస్గా, నీకు ఇప్పుడే చెప్పా కదా పర్మిషన్ అడగద్దని, ఇంకా అలాగే అంటే నాకు కోపం వస్తుంది అని తెలుసు కదా. ఓకే, ఎందుకంత కోపం, ఇప్పుడు నేనేమన్నానని? సరే చెప్తాను. ఇప్పుడు మనకి లెక్కలేనంత తర తరతరాలుగా కూర్చొని తిన్నా తరగని ఆస్తుంది. ఇంకో కంపెనీ మనకి ఎందుకు? అదే లైన్లో మన కంపెనీలో వర్క్ చేసే వర్కర్స్కి ఇల్లు కట్టిస్తే ఎలా ఉంటుంది అన్న అన్వి మాటకి ద్రోణ సడన్గా బ్రేక్ వేసి తన వైపు చూస్తాడు. ఆ ఫోర్స్కి అన్వి జస్ట్ జస్ట్లో కార్ అద్దంకి తన ముక్కు గుద్దుకునేది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల అలా జరగలేదు. అన్వి ద్రోణ వైపే చూస్తూ, ఏమైందండి, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంటూ అమాయకంగా చూస్తుంది. లేదు అన్నట్టుగా తలూపి కార్ స్టార్ట్ చేసి, నిజంగా నీ ఐడియా చాలా బాగుంది, ఈ ఐడియా నాకెందుకు రాలేదా అని థింక్ చేస్తున్నాను. అన్వి ఎగ్జైటింగ్గా, నిజంగా బాగుందా, thanks అండి, ఇంకా మీరు ఏమంటారేమని భయపడ్డాను. ద్రోణ కోపంగా, అంటే నేను ఎలా కనిపిస్తున్నానే, నీకు ప్రతిదానికి నీ మీద కోప్పడేవాళ్ళ కనిపిస్తున్నానా? అబ్బా ముందు ఆ టాపిక్ వదిలేయండి, అసలే టెండర్ ఆఫీస్కి వెళ్ళాలి, టైం లేదు అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఇది అయిపోయాక చెప్తాను నీ పని అని కార్ స్పీడ్ పెంచుతాడు. కొంచెం దూరం వెళ్ళాక కొంతమంది రోడ్డుకు అడ్డంగా నిలబడి చూసి కార్ బ్రేక్ వేస్తాడు. అన్వి వాళ్ళకి చూసి, వంశీ ఎవరు వాళ్ళు? నా ఫ్యాన్స్లే, వెళ్ళి హాయ్ చెప్పేసి వస్తా, నువ్వు కారు దిగకు అని కార్ డోర్ ఓపెన్ చేసి దిగుతాడు. ఎవర్రా మీరు, నా కారుకు అడ్డంగా నిలబడ్డారు? మేమెవరమో తర్వాత ముందు మీ నీ దగ్గర ఉన్న టెండర్ ఫైల్ ఇచ్చి మర్యాదగా వచ్చిన దారిని ఇంటికి వెళ్ళిపో, లేకపోతే మా చేతిలో నువ్వు చావడం ఖాయం. అబ్బా అమ్మా భయం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఎల్లలబోయ్, వెళ్ళి చిన్నపిల్లలకు చెప్పండి, నాకు కాదు. మీరే దారికి అడ్డంగా తప్పుకోండి, లేకపోతే వద్దులే, మిమ్మల్ని చంపితే నాకేం వస్తుంది, అడ్డు తప్పుకోండి అని కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఒకడు వెనక నుండి వచ్చి ద్రోణ తలపై కొడతాడు. ద్రోణాకి దిమ్ముగా అనిపించి తలకి చేయి పెట్టుకుని వెనక్కి తిరిగి తనని కొట్టిన వాడిని ఒక్క తన్ను తంతాడు. వాడు దూరంగా వెళ్ళి పడతాడు. ద్రోణాన్ని కొట్టడం చూసిన అన్వి కంగారుగా కారు దిగుతుంది. అన్వి కారు దిగడం చూసి ద్రోణ కోపంగా, నిన్ను కారులోనే కూర్చోమని చెప్పాను కదా, ఎందుకు దిగావు అంటాడు. కానీ అన్వి అదేం పట్టించుకోకుండా తన దగ్గరికి వెళ్తుంది. వంశీ వంశీ మీకేం కాలేదు కదా అని అన్వి రావడం ఆలస్యం అన్నట్టు తనని ఒకడు పట్టుకుని ద్రోణ నుండి వెనక్కి లాగి అన్వి వెళ్లకుండా గట్టిగా తనని చేతిని పట్టుకుంటాడు.
రేయ్ ఎవర్రా నువ్వు, నన్ను పట్టుకున్నావు, వదలరా వదులు అంటూ గింజుకుంటుంది. ద్రోణాకి అన్వి భయపడుతున్నట్టుగా తన గొంతు వినిపించేసరికి గట్టిగా తల విదిలించి వాళ్ళ వైపు చూస్తాడు. అన్విని ఆ రౌడీ పట్టుకోవడం చూసి కోపంగా, రేయ్ దాన్ని వదిలిపెట్టు, లేకపోతే నా చేతిలో చస్తావు అని కోపంగా ముందుకు రాబోతుంటే తనని ఒకేసారి అందరూ రౌడీలు పట్టుకుని మోకాళ్ళ వైపు మోకాళ్ళపై కూర్చోబెడతారు. అన్వి అది చూసి, రేయ్ అసలు మీకు ఏం కావాలరా, మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏం లేదు పాప, మీ దగ్గర ఉన్న టెండర్ ఫైల్ మాకిచ్చావనుకో మిమ్మల్ని ఏం చెయ్యం, లేకపోతే నీ మొగుడిని చంపేస్తాం. అయినా చూడ్డానికి లక్షణంగా ఉన్నావు, నీ మొహం బొట్టు లేకుండా మంచిగా ఉండదు, ఎందుకు మాతో వచ్చిన తంట అని ఫైల్ తీసుకురాపో, నిన్ను నీ మొగుని వదిలేస్తాం. అన్వి భయంగా, వద్దు ఆయన ఏం చేయకండి, మీకు కావాల్సింది ఫైలే కదా, నేను తీసుకొచ్చిస్తాను. ద్రోణ కోపంగా, హనీ నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, మీరు ఉండండి అని కార్ డోర్ ఓపెన్ చేసి ఫైల్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తుంది. ఇప్పటికైనా ఆయన్ని వదిలేయండి. ఫైల్ తీసుకున్న రౌడీ, ఫైల్ మా చేతిలోకి వచ్చాక మీతో మాకు అవసరం లేదు అని అన్వీని తోసేసి పదండ్రా అనగానే మిగిలిన వాళ్ళు ద్రోణాన్ని వదిలేసి అందరూ పారిపోతారు. రౌడీ తోసేయడంతో అన్వి కింద పడిపోతుంది. మెల్లగా లేచి ద్రోణ దగ్గరకు వచ్చి, వంశీ మీకేం కాలేదు కదా? ద్రోణ కోపంగా నిన్ను అని చేయెత్తాడు. అన్వి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ తనని కొట్టలేక కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అసహనంగా చేతిని దించుతాడు. ఎన్ని కలలు కన్నానో తెలుసా దీనికోసం, నా కలలన్నీ నాశనం చేశావు, ఛ ఇన్ని రోజులు పడి కష్ట పడిన కష్టం అంతా వేస్ట్ అయిపోయింది అని తన మీద ఇంతెత్తున అరిచి రౌడీల్ని పట్టుకోవడానికి పరిగెత్తాడు. అన్వి పిలిచినా వినకుండా కొంచెం దూరం పరిగెత్తాక ఆ రౌడీలు కనిపించకపోయేసరికి కోపంగా ఛ అనుకుంటూ అసహనంగా కాలితో కిందున్న మట్టిని తంతాడు. మెడపై చేయి వేసుకుని కోపంతో ఊగిపోతాడు. తనకి అప్పుడే కాల్ రావడంతో ఎవరో చూడకుండా లిఫ్ట్ చేసి హలో అంటాడు. అవతలి వైపు నుండి దర్శి, హలో ద్రోణ ఎక్కడున్నావు? వదిన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు? గుడ్ న్యూస్ ద్రోణ, టెండర్ మనకే వచ్చింది. ఆ మాటకి ద్రోణ షాక్ అవుతాడు. ఏంటి టెండర్ మనకొచ్చిందా? హా ద్రోణ, వదిన ఇక్కడికి వచ్చి సబ్మిట్ చేసింది, అయినా నువ్వెందుకు రాలేదు? అది తర్వాత, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని కాల్ కట్ చేసి డ్రైవర్కి కాల్ చేసి అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెప్తాడు. కొద్దిసేపటికి కారు రావడంతో ద్రోణ కారులో కూర్చొని డ్రైవర్ ఫాస్ట్గా టెండర్ ఆఫీస్కి పోని అని ఆలోచనలో పడతాడు. హనీ టెండర్ సబ్మిట్ చేయడం ఏంటి, దాన్ని రౌడీలకి ఇచ్చేసింది కదా, అక్కడికి వెళ్ళాక హనీని అడగాలి అనుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. టెండర్ ఆఫీస్ రావడంతో కారు దిగి ఫాస్ట్గా లోపలికి వెళ్తాడు ద్రోణ. అందరూ తనని విష్ చేస్తారు. ద్రోణ స్మైల్ చేస్తూ హుందాగా నడుచుకుంటూ వెళ్ళి అన్వి కోసం చూస్తాడు. దర్శి తన దగ్గరకు వచ్చి కంగ్రాట్స్ ద్రోణ అంటూ తనని హగ్ చేసుకుంటాడు. ద్రోణ చిన్నగా నవ్వి హనీ ఎక్కడా కొంచెం కంగారుగా అడుగుతాడు. అప్పుడే అన్వి అక్కడికొచ్చి కంగ్రాట్స్ వంశీ అంటూ చేయి ముందుకు చాపుతుంది. బట్ ద్రోణ మాత్రం చేయి ఇవ్వకుండా తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అన్వి ఫస్ట్ షాక్ అయిన తర్వాత కంగారుగా చుట్టూ చూస్తుంది. అందరూ వాళ్ళని చూడడంతో వంశీ వదలండి, అందరూ మనల్నే చూస్తున్నారు అంటుంది. ద్రోణ వదిలి తన చేతులను పట్టుకుని thank you honey అంటాడు. అన్వి చిన్నగా నవ్వి కళ్ళు తెరిచి కళ్ళు తిరిగి ద్రోణ పైనే పడిపోతుంది. ద్రోణ తనని పట్టుకుని హనీ హనీ అంటూ చెంపపై తడుతాడు. తన మెడ దగ్గర చేయి వేస్తాడు. తన చేతికి ఏదో తడిలాగా అనిపించేసరికి తన చేతిని చూసుకుంటాడు. తన చేతికి బ్లడ్ ఉండడంతో కంగారుగా అన్వి చెవి వెనకాల చూడగానే ద్రోణాకి బ్లడ్ కనిపిస్తుంది. ద్రోణాకి అది చూడగానే అర్థమైంది, ఇప్పటిదాకా ఆ రౌడీ అన్విని తోసేయడం, తను కింద పడడం గుర్తొస్తుంది. కోపంతో చేయి పిడికిలి బిగిస్తాడు. దర్శి కంగారుగా, ద్రోణ వదినికి ఏమైంది, బ్లడ్ వస్తుందేంటి అని అడిగాడు. ద్రోణ కోపాన్ని కంట్రోల్ చేసుకుని తర్వాత చెప్తాను, ముందు వెళ్ళి కారు తీపో ఫాస్ట్ అని గట్టిగా అరిచి అన్విని ఎత్తుకుంటాడు. దర్శి భయపడతాడు తన అరుపుకి. బట్ ధైర్యం తెచ్చుకొని కార్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ స్టార్ట్ చేసేసరికి ద్రోణ అన్విని తీసుకొచ్చి కారులో పడుకోబెట్టి తను కూర్చొని తన తలని ఒళ్ళో పెట్టుకుని బ్లడ్ రాకుండా తలకి కర్చీఫ్ పెడతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.